సంజ్ఞాదేవి. విశ్వకర్మ కుమార్తె సంజ్ఞాదేవి. విశ్వకర్మ సూర్యుడు లోకాలకు వెలుగునిచ్చువాడు, గొప్పవాడు అని తలచి తన కుమార్తె సంజ్ఞను సూర్యునికి ఇచ్చి వివాహం చేశాడు. సంజ్ఞ కూడా సూర్యుడిని ఇష్టపడి వివాహం చేసుకుంది. పెళ్లి అయిన తరువాత సూర్యుని వేడిని, తీక్షణతను సంజ్ఞ భరించలేకపోయేది. సూర్యుడు దగ్గరగా వచ్చినప్పుడు ఆ వేడికి తట్టుకోలేక కొద్దిగా వేడి తగ్గించుకోమని అడిగింది. అప్పుడు సూర్యుడు, నా తీక్షణత అంతే, నీవే సర్దుకుపోవాలి అని చెప్పాడు. సంజ్ఞకు కొంతకాలానికి వైవస్వతుడు, యముడు, యమి అనే సంతానం కలిగారు. అయినా సూర్యుని వేడిని, తీక్షణతను సంజ్ఞ భరించలేకపోయేది. అంత వెలుగును వేడిని చూడటం కష్టంగా ఉంది అని చెప్పింది. నీవు నా భార్యవు, ఆ మాత్రం సహించలేకపోతే ఎలా అని నచ్చ చెప్పాడు. విధి లేక సంజ్ఞ మౌనంగా ఉండిపోయింది. ఒకనాడు తల్లిదండ్రులను చూడాలని ఉంది చెప్పి పుట్టింటికి వెళ్ళి అక్కడే ఉండిపోయింది. ఎన్ని రోజులైనా తిరిగి వెళ్ళని సంజ్ఞను మంచి మాటలు చెప్పి భర్త వద్దకు పంపారు. సూర్యుడికి సంజ్ఞాదేవి అంటే ఎంత ప్రేమో తనకు కూడా సూర్యుడు అంటే అంతే ఇష్టం. అయినా భర్త వేడిని తాళలేక కొంతకాలం దూరంగా ఉండాలి అనుకుని ఒక ఆలోచన చేసింది. తన నీడకు ప్రాణం పోసింది. వెంటనే ఆమె నీడ ముమ్మూర్తులా సంజ్ఞాదేవిలా మారి వచ్చింది. అప్పుడు ఆమెకు ఛాయ అని పేరు పెట్టి, నీవు నాలాగా ఇక్కడే ఉంటూ సూర్యుని సేవిస్తూ తన బిడ్డలను జాగ్రత్తగా చూసుకుంటూ నా మందిరములో ఉండు అని చెప్పింది. ఛాయ కూడా ఆనందంగా అంగీకరించింది. సంజ్ఞాదేవి ఆనందంగా భూలోకం చేరి అక్కడ వడబ అని పేరుగల అశ్వరూపంలోకి మారి అడవిలో విహరించసాగింది. అలా కొంతకాలం తరువాత ఛాయ నారదుడి సలహాతో సూర్యునికి దగ్గరయింది. శనైశ్వరుడు, సావర్ణి మనువు, తపతి పుట్టారు. అంతవరకు సంజ్ఞ పిల్లలను బాగా చూసుకున్న ఛాయ తనకు పిల్లలు కలగాక సంజ్ఞ పిల్లలపై సవతి ప్రేమ చూపసాగింది. వైవస్వతుడు, యముడు, యమీలకు తమ తల్లి అలా ఎందుకు ప్రవర్తిస్తుందో అని కారణం తెలుసుకోవటానికి అమ్మ వద్దకు వచ్చారు. అమ్మా, నీవు ఈ మధ్య మారిపోయావు, ఏం జరిగింది అని అడిగారు. ఛాయ యముడిని వెళ్ళిపో అని చెప్పింది. యముడు తల్లితో గొడవ పడ్డాడు. తల్లిపై కాలు ఎత్తాడు. ఛాయ కాలు తెగి పడుతుంది అని శపించింది. యముడు వెక్కి వెక్కి ఏడుస్తూ తండ్రి వద్దకు వెళ్ళి జరిగిన విషయం చెప్పాడు. తరువాత సూర్యుడు తెగిపడిన కాలును క్రిములు తిన్న తినగానే తిరిగి కాలు వస్తుంది అని చెప్పాడు.
సూర్యుడు తల్లి శపించడం ఏమిటి అని ఆలోచించి ఛాయను పిలిచాడు. నిలదీసి అడిగాడు. ఛాయ విధిలేక తాను సంజ్ఞను కాదని తనను ఎలా సంజ్ఞ జీవింపజేసింది చెప్పింది. సంజ్ఞాదేవి కోరిక మేరకు నేను ఇక్కడ ఉన్నానని చెప్పింది. సూర్యుడికి తన కాంతి భరించలేక సంజ్ఞ వెళ్ళిందని తెలిసి, పైగా తన తనను తన పిల్లలను చూసుకోవడానికి తన నీడను ఉంచి వెళ్ళిందని తెలిసి సంజ్ఞపై ప్రేమ అధికమై సంజ్ఞను వెతుక్కుంటూ భూలోకం వచ్చాడు. అక్కడ అడవిలో వడబ అందమైన గుర్రం రూపంలో ఉన్న సంజ్ఞను చూసి గుర్తించాడు. తాను కూడా మగ గుర్రం రూపం ధరించి అక్కడకు వెళ్ళాడు. సంజ్ఞ భర్తను గుర్తించి ఆనందంగా భర్త వద్దకు వచ్చింది. వారిద్దరికి ప్రేమకు గుర్తుగా కవల పిల్లలు మరి ఒక బాలుడు జన్మించాడు. ఆ కవలలు అశ్వనీ దేవతలు, దేవతల వైద్యులుగా ప్రసిద్ధి చెందారు. వారితో పాటు పుట్టిన సోదరుడు రేవంతుడు. అశ్వహృదయం వచ్చతనికి. అతడు భూలోకంలోనే ఉండిపోయాడు. తరువాత సంజ్ఞ భర్తతో కలిసి తన నివాసానికి వెళ్ళింది. సూర్యుడు భార్యకు బాధ కలిగించకూడదు అని మామ విశ్వకర్మ వద్దకు వెళ్ళి తన తేజస్సును తగ్గించమని కోరాడు. విశ్వకర్మ తరిణమ అనే పరికరంతో సూర్యుని తేజస్సును తగ్గించాడు. అలా సూర్యుడి నుండి రాలిన పొడితో సుదర్శన చక్రం, త్రిశూలం, శక్తి అను ఆయుధాలను తయారు చేసి సుదర్శన చక్రాన్ని విష్ణువుకు, త్రిశూలాన్ని శివునికి, శక్తిని పార్వతికి ఇచ్చాడు. మిగిలిన దానిని వజ్రాయుధానికి అద్దాడు. పార్వతి శక్తిని కుమారస్వామికి ఇచ్చింది. ఇంటికి తిరిగి వచ్చిన సంజ్ఞ ఛాయను కౌగలించుకుంది. ఛాయ సంజ్ఞలో కలిసిపోయింది. తరువాత సంజ్ఞ భర్తతో పిల్లలతో కలిసి హాయిగా ఛాయ పిల్లలను కూడా తన పిల్లల వలె చూసుకుంటూ సంతోషంగా ఉంది.